మత్స్యయంత్రాన్ని ఛేదించి మళ్ళీ ద్రౌపదిని వివాహమాడుతాడు అర్జునుడు. ఆ ద్రుపదుడు అర్జునుడికి ఇస్తాడు. కాబట్టి ఈ రకమైన మైత్రీ బంధంతో యుద్ధ వాతావరణానికి అందరూ వచ్చారు సంబంధాలతోటి. దుర్యోధనుడు వీటి వేటిని గుర్తించకుండా ద్రోణాచార్యుడికి అర్జునుడి మీద ఉన్నటువంటి సాఫ్ట్ కార్నర్ని ఏదోలా నాశనం చేయాలనుకునేటువంటి కుత్సిత భావంతో ద్రోణుడి దగ్గరికి పరిగెట్టి, పశ్యేతాం పాండుపుత్రానాం ఆచార్య మహతీం చముం వ్యూడాం ద్రుపద పుత్రేన తవ శిష్యేన ధీమత. మీకు కన్నం పెట్టడానికి అక్కడ అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. అంటే వెంటనే ద్రోణుడు ఏమనుకోవాలి, అరే రే, నా శిష్యుడయ్యుండి నాకే వీడు విరుద్ధంగా ఉంటాడా, నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తాడా, వీడికి నోట్లో వేలు పెట్టుకుని నడిచేటువంటి ఈ పిల్లాడికి గాండీవాన్ని పట్టుకునే శక్తి నేనిస్తే, ఇన్ని విద్యలు నేనిస్తే, ఆ విద్యలన్నీ భస్మాసురులాగా నా నెత్తి మీదే నాకే ప్రయోగం చేసి నన్ను చంపాలని చూస్తాడా అనే ఒక అక్కసు బయటికి రావాలనేటువంటి ఒక కుత్సిత భావంతో దుర్యోధనుడు వెళితే ద్రోణుడు చూసి, ఆహా అలానా, సరే నీ పన్ను చూసుకో అన్నాడు నవ్వుకుంటూ. ఎందుకని తెలుసు, దుర్యోధనుడు యుద్ధాన్ని ఎప్పుడైతే కోరుకున్నాడో భీష్ముడు ద్రోణాచార్యులు ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకున్నారు. అయిపోయింది, మనకు కూడా ఉపాధి వదిలే టైం వచ్చేసింది, చొక్కా మార్చుకోవాలి అనుకున్నారు వాళ్ళు. అటువంటి దుర్యోధనుడు అంతటితో ఊరుకోకుండా, అయ్యా చూడవయ్యా ఎలాగున్నారో, అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథ దుష్టకేతు చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వయేవ మహారథాః. దుర్యోధనుడు వెళ్ళి చూసావా ఎవరెవరు వచ్చారో, అత్రశూరాహ మహేశ్వాసాహ, మహాశూరులందరూ కూడా వచ్చారయ్యా ద్రోణ, మహారథులు అతిరథులు మహారథులందరూ కూడా వచ్చారు. ఎవరెవరు వచ్చారు? భీమార్జున సమాయుధి, భీముడికి సమానమైనటువంటి అతిరథ మహారథులు వచ్చారు, అర్జునుడికి సమానమైనటువంటి అతిరథ మహారథులు అందరూ వచ్చారు. ఒక్క భీముడు అర్జునుడు ఉంటేనే చాలు మొత్తం సైన్యాన్ని మట్టుగరిపిస్తారు. అలాంటిది భీముడికి సమానమైనటువంటి వాళ్ళు, అర్జునుడికి సమానమైనటువంటి వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చేశారు. చూడు ఒకసారి. అంతేకాదు, ఈ యుద్ధక్షేత్రంలో ఎంత సంఖ్యలో మొత్తం మోహరింపబడిందనంటే మనకు 18 అక్షౌహనుల యొక్క ఈ సైన్యమంతా మోహరింపబడింది. అంటే ఒక అక్షౌహిణి అనంటే ఎంత అనంటే 65,610 గుర్రాలు ఉంటాయట. అంతేకాకుండా 21,870 ఏనుగులుంటాయి. అలాగనే 21,870 రథాలుంటాయి. అంతేకాకుండా 1,09,350 మంది పదాతి గమ్యం ఉంటుంది. అంటే భటులుంటారు, నడిచిపోయి యుద్ధం చేసేటువంటి వాళ్ళు, కాళ్లతో నడిచి వెళ్ళేవాళ్ళు. ఇలాగ మొత్తం చూస్తే ఒక అక్షౌహిణి యొక్క సంఖ్య 2,18,350 మంది, మొత్తం రథాలు, గుర్రాలు, ఏనుగులు, మనుషులంతా కలిపి.
ఇంటూ దుర్యోధనుడి వైపు 11, అంటే 24,01,850 మంది. అలాగనే ఈ అక్షౌహిణి ఇంటూ 7 పాండవుల వైపు, అంటే 15,28,450 మంది ఉంటారు. అంటే వెరసి మొత్తం ఆ కురుక్షేత్రంలో ఎంతమంది మోహరించి ఉన్నారు అని అంటే 39,29,1300 మంది. గుర్రాలనండి, పదాతిగమ్యమనండి, లేకపోతే ఏనుగులనండి, రథాలనండి, ఇంతమంది మోహరించి కొట్టుకునేదానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళందరినీ చూసి దుర్యోధనుడు యుద్ధమని దిగిపోయాడు. కానీ దిగిన రోజు నుంచి వాడికి ఇవన్నీ మోహరించుకుని ఇప్పుడు యుద్ధక్షేత్రానికి వచ్చేదాకా వాడికి దీని యొక్క లోతు తెలియలేదు. ఇప్పుడు వాడు డిప్రెషన్లోకి వెళుతున్నాడు. అంతేకాదు, అక్కడికి వెళ్ళి ఎన్ని అపశకునపు మాటలు మాట్లాడుతున్నాడో చూడండి. అంటే విజయానికి దూరంగా ఉన్నవాడు, విజయానికి విరుద్ధ స్థితిలో ఉన్నటువంటి వాడు మాట్లాడే మాటలన్నీ ఇలానే ఉంటాయి. మనం కూడా ఒరే శుభం పలకరా, అశుభాన్ని మాట్లాడుకో అంటారు మంచి కార్యానికి వెళ్ళేటప్పుడు ఏది తలపెట్టినా. మనం కూడా పెద్దలు చెప్పే మాట ఇక్కడ వీడు చూడండి దానికి విరుద్ధంగా చేస్తున్నాడు. అస్మాకంతు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమితే. మీకు చెప్పక్కర్లేదు ద్రోణాచార్య, అస్మాకంతు విశిష్టాయే, మనం కూడా ఏం తక్కువ వాళ్ళమేం కాదు, మనకు కూడా చాలా మంది ఉన్నారు, ఇదిగో మీరే ఉన్నారు స్వయంగా. అంతేకాదు భీష్ముడు భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయ అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్త జీవితాః. ఇక్కడ పడిపోయాడు వాడు. మీరేం సామాన్యులా ద్రోణాచార్య? మీరు సామాన్యులు కాదు. భీష్ముడు నో డౌట్ అన్కంపారబుల్ యోధుడు, వారియర్. అసలు ఈ రణరంగంలో భీష్ముడికి తత్తుల్యమైనటువంటి యోధుడు ఎవడు లేడంతే. అంతేకాదు నేనున్నాను, కృపుడున్నాడు, కర్ణుడున్నాడు, సంజయుడున్నాడు, అశ్వత్థామ ఉన్నాడు, వికర్ణుడున్నాడు, సౌమదత్తి ఉన్నాడు. అంతేకాదు అన్యేచ బహవశూరాహ, ఇంకా చాలామంది శూరులు మీతో కలుపుకుని ఎందుకు వచ్చారు ఇక్కడికి? మదర్దే త్యక్త జీవితాహ, నా గురించి చచ్చిపోవడానికి సిద్ధమే వచ్చారు. ఇది ఎవడైనా ఇలా మాట్లాడతాడని అంటే నువ్వు చచ్చావురా అని అర్థం. ఎవడైనా మాట మాట్లాడతాడా? మదర్థే నా గురించి, త్యక్త జీవితాహ మీ ప్రాణాలని పణంగా పెట్టి వచ్చేసారంటే చచ్చిపోవడానికి సిద్ధమై వచ్చారు. అంటే వీరు యుద్ధం ప్రారంభం అవ్వడానికి ముందే వీళ్ళందరినీ మాటలతో చంపేస్తున్నారు అనమాట. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం. ద్రోణాచార్య మీకు మాట తెలుసా? భీష్ముడి చేత మన సైన్యమంతా రక్షింపబడుతుంది కదా, అది అపర్యాప్తం. అపర్యాప్తం అంటే రెండు అర్థాలు ఉన్నాయి, ఏ అర్థమైనా వాడుకోవచ్చు. అపర్యాప్తం అంటే అపరిమితమైనటువంటి శక్తి ఉంది అని అర్థం. ఇంకొకటి అసమర్థంతో కూడుకుంది అని అర్థం. ఏ అర్థం వాడాలి? బ్రహ్మాండంగా ఉందని చెప్పొచ్చు కదా. అంతేకాకుండా భీముడి గురించి చెబుతూ పాండవుల యొక్క సైన్యాన్ని రక్షించేవాడు ఎవడు తెలుసా? భీముడు. భీముడి చేత రక్షింపబడేటువంటి పాండవ సైన్యం పర్యాప్తం.
చాలా బాగుంది, సరిపడేలాగుంది. ఇవన్నీ ఎంత వ్యంగ్యమైనటువంటి వాణ్ణి వాడే నాశనం చేసుకునేటువంటి మాట. ఇలా చెప్పుకుంటూ ఉంటే భీష్ముడి కనిపించింది, చి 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 చి, వీడు ఏమైపోతున్నాడు, ఇది యుద్ధరంగానికి వచ్చినట్టుగా లేదు, వాడు ఏదో వాడివన్నీ ఏకరువు పెట్టుకున్నాడు, వాడి లోపల ఉన్న ఇల్ ఫీలింగ్స్ అంతా బయటకు వచ్చేస్తున్నాయి, ఇది ఒక క్షత్రియుడికి మంచిది కాదు, శోభ కాదని చెప్పి భీష్ముడు ఒక్కసారి గర్జించి తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహ సింహనాదం వినోద్యోచ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. ఒక్కసారి దుర్యోధనుల్లో మంచి ప్రేరణ కల్పించాలని, ఈ అపశకునపు మాటలన్నీ పోవాలని, ఎంతైనా తాతగారు దుర్యోధనుడికి కూడా తాతే కదా. అర్జునుడు గెలవాలని కోరుకోవచ్చేమో కానీ దుర్యోధనుడు నాశనమైపోవాలని అయితే కోరుకోడు భీష్ముడు, ఎందుకంటే తాతే. కాకపోతే వీడే స్వనాశనం కోరుకుంటున్నాడు. ఇంక వీడిని కొద్దిగా ఆపకపోతే 10వ రోజు చచ్చేది మొదటి రోజే చంపేలా ఉన్నాడు వీడి మాటలతో. ప్రారంభం అవ్వకముందే నేను ఇప్పుడే అన్నీ వదిలిపెట్టి చచ్చిపోయే పరిస్థితి తీసుకొస్తున్నాడు. మానసికంగా కూర్చోబెట్టి వీడిని కుంగదీసేస్తున్నాడు అందరినీ. వీడే వాడి సైన్యాన్ని కించపరుచుకుంటూ వాడి వర్గాన్నంతా వీడే కించపరుచుకుంటే వీడే నాయకుడు అవుతాడు. వీడు నాయకత్వపు లక్షణాలు కాదు, యోధుడి యొక్క లక్షణాలు కాదు. భీష్ముడికి అర్థమైంది, వీడిని మార్చాలి, వీడి మైండ్ ట్రాక్ మార్చాలి, వీడి మైండ్ సెట్ బాగులేదు అనుకుని వెంటనే ఆయన యొక్క శంఖాన్ని తీసుకున్నాడు, ఒక్కసారి పూరించాడు. అది పూరించడంతో సింహనాదం, ఒక్కసారి సింహం గాండ్రించినట్టు గర్జించినట్టు ఒక్కసారి ఆ యుద్ధక్షేత్రం అంతా కూడా ఒక్కసారి నిశ్చేష్టులు నిలబడ్డారట భీష్ముడి యొక్క శంఖనాదానికి. ఇంకా ఆ శంఖనాదం ఎప్పుడైతే వచ్చిందో దుర్యోధనుడు మెల్లగా తప్పుకుని, ఇది బాగులేదు, ఇంకా ప్రారంభమైపోయింది, పూరించేశాడు, బెల్లు కొట్టారు, మనం ఇంకా మాట్లాడితే బాగుండదని వెళ్ళెక్కి కూర్చుంటే ఇక కౌరవ పక్షాన ఉన్నటువంటి సైన్యం కానీ, ఢంకా కానీ, భేరీలు కానీ, వాయిద్యాలన్నీ కూడా ఓహో మోగిస్తూ ఉన్నారనమాట. ఎలాగంటే తతశంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములో భవత్. బాగా చూడండి, మొత్తం యుద్ధక్షేత్రంలో ఈ మొత్తం కౌరవ పక్షాన ఉన్నటువంటి సైన్యం అంతా కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాయిద్యాలు అవి ఇవి ఘోషలన్నీ వాయించేసేటప్పటికీ ఈ గుర్రాలు ఏనుగులన్నీ కూడా ఒకసారి సకిలిస్తాయి, ఏనుగులు కాళ్లతోటి తొక్కుతాయి. ఆ తొక్కినప్పుడు ఈ గుర్రాలు ఏనుగుల యొక్క తొక్కుడికి ఆ యుద్ధక్షేత్రంలో ఉన్నటువంటి దుమ్మంతా కూడా ఒక్కసారి ఆవరించిపోయి కమ్ముకుందట. ఈ ఆవరించుకుపోయి దుమ్మంతా కమ్ముకుంటే ఎవరికి కళ్ళు కనబడట్లేదు. బాగా చూడండి, వ్యాసుడి యొక్క క్రియేటివిటీ చూడండి, అప్రోచ్ చూడండి. ఆ దుమ్మంతా కూడా ఇలా సెటిల్ అవుతూ అలా తెర దిగుతున్నట్టుగా దుమ్మంతా దిగేటప్పటికీ అందరికీ దర్శనమిచ్చారు. తతశ్వేతైర్హయైర్యుక్తై మహతి స్యందనే స్థితౌ మాధవ పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతు. ఆ దుమ్ము ఇలాగ సెటిల్ అవుతూ ఉంటే తెల్లని గుర్రాలు కట్టబడ్డటువంటి రథంలో శ్రీకృష్ణ పరమాత్మ కూర్చుని రథసారథిగా, వెనకాల అర్జునుడు గాండీవాన్ని పట్టుకుని విజయ సంకేతాన్ని చూపిస్తున్నట్టుగా ఆ కపిధ్వజంతో రథం అలా నడుచుకుంటూ నడుచుకుంటూ నడుస్తూ నడుస్తూ సాగుతూ యుద్ధక్షేత్రంలోకి వస్తుందట. అంటే నాకు నిజంగా అనిపిస్తుంది, ఆ మంచి సాంబ్రాణి పొగ వేసి అది సెటిల్ అయ్యేటప్పుడు పరమాత్ముడి దర్శనమైతే ఎలా ఉంటుందో వేదవ్యాస మహర్షి ఇక్కడ అంత అద్భుతమైన రూపకల్పన చేశాడు. ఎప్పుడైతే వీళ్ళిద్దరూ యుద్ధరంగంలోకి ప్రవేశించారో వాతావరణం అంతా మారిపోయింది. పరమాత్ముడు రాగానే శాంతం కదండి. ఇప్పుడు మాధవుడు తన యొక్క పాంచజన్యాన్ని, పాంచజన్యం హృషీకేశ దేవదత్తం ధనంజయ పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదర అనంత విజయం రాజా. కాబట్టి ఒక్కొక్కళ్ళు కూడా ఈ పాండవులు వాళ్ళ వాళ్ళ శంఖాల్ని పూరించడం మొదలుపెట్టారు. వాళ్ళ వైపు భేరీనాదం, శంఖానాదం, అన్ని వాయిద్యాలు ఘోషించేటప్పుడు ఒకటే సంకేతమట, కౌరవుల యొక్క గుండెల్లో దడ మొదలైంది, భీతి మొదలైంది. వీళ్ళు మోగించినప్పుడు గుర్రాలు ఏనుగులన్నీ కూడా కలదొక్కున్నాయి. కానీ పాండవుల యొక్క వాయిద్యాలు చూసి, వాళ్ళ ఘోష చూసి ఈ పదాతి గమ్యమంతా కూడా కౌరవుల యొక్క గుండెల్లో మరణ మృదంగం మోగుతూ మొదలెత్తింది. సరే, ఇదంతా పూర్తయింది. ఇదంతా ఒక ఎత్తు. ఇది అయిన తర్వాత అర్జునుడి యొక్క ప్రవేశం చూడండి. ఇక్కడ భగవద్గీతకు పునాది వేదవ్యాస మహర్షి ఎంత పదిలంగా పెట్టాడో చూడండి. అర్జునుడు తిన్నగా ఉండకుండా ఇక అర్జునుడు అయిపోయాడు. ఇప్పుడు వనవాసం, అజ్ఞాతవాసం, ఆయన తపస్సు చేసింది, జటాజూటాలు, నారబట్టలు అన్నీ పక్కకు పెట్టేశాడు. ఇప్పుడు మొత్తం సుక్షత్రియుడు. ఎలా ఉన్నాడు అని అంటే ఆకలిగొన్నటువంటి సింహం అడవిలో ఎదురు చూస్తూ అల్లంత దూరంలో ఒక జంతువు కనిపిస్తే ఎలాగొక్కసారి ఎగిసిపడి దాన్ని తరిమి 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 వెంటాడి వేటాడి దాన్ని రక్కి తింటుందో అలాగున్నాడు ఇప్పుడు అర్జునుడు. అంత అక్కసుతో ఉన్నాడు లోపల, పోరాడాలి. ఇప్పుడు అర్జునుడు ఏంటో తెలియచెప్తాను. ఆ రోజు మా అన్నయ్య చేసినటువంటి చిన్న పొరపాటుకి నన్ను చేతులు కట్టించి అందరి ముందు తల వంచి కూర్చోబెట్టి నా భార్యని నిండు సభలో వస్త్రాన్ని విప్పిస్తావా? ఈరోజు అర్జునుడేంటో నీకు చూపిస్తాను. ఈరోజు అర్జునుడంటే ఎవరో భారత జాతి వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు గుర్తుంచుకునేటువంటి చరిత్ర పుటల్లో మిగిలే సువర్ణాధ్యాయాన్ని నేను లిఖించబోతున్నాను. కాబట్టి అర్జునుడి యొక్క ఔన్నత్యాన్ని, అర్జునుడి యొక్క గొప్పతనాన్ని చూపించుకునేటువంటి టైం వచ్చింది. కాబట్టి it is my time now. ఇప్పుడు నా టైం.
ఆ అహంభావంతో, ఆ టీవీతో, ఆ రాజసంతో అర్జునుడు నిలబడున్నాడు. నిలబడి ఊరుకోకుండా వెంటనే ఆయన అన్నాడు కృష్ణుడి దగ్గర, కృష్ణ నాకొక్క చిన్న పని చేయి. మాట్లాడేటప్పుడు కూడా మాట మారిపోయింది అర్జునుడు, ఎందుకంటే టీవీ వచ్చేసింది, రాజస్యం వచ్చేసింది, ఇంకేం కనపడట్లేదు. ఇప్పుడు యుద్ధమే, వాడికి ఇంక రెండోది కనపడట్లేదు అర్జునుడికి. కృష్ణుడు, పరమాత్మ, పాండవులు వాళ్ళు వీళ్ళు కనపడట్లేదు, వీళ్ళందరూ నా ఆహారం కోసం ఉన్నారు ఇక్కడ అంతే. కాబట్టి కృష్ణ, నేను అతిరథ మహారథులందరినీ కూడా వరుసలో నిలబెట్టున్నారు కనుక ఒక్కసారి కృష్ణ, అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజ ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవ హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత.